హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. నా పేరు వెంకటగిరి అండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది జీవామృతం మొన్న చేశాను కదండి. చూసారా ఎంత బాగా ఊరిందో. నాలుగు రోజులు అయింది. ఇవాళ నాలుగో రోజు అండి. ఇవాళ ఇచ్చేయాలి మొక్కలకి. అలాగే ఇది పోసే ముందు చిన్న హార్వెస్ట్ ఉందండి. పళ్ళు రెండు రకాలు వచ్చినాయి. అదే అంజూరు, ఏపుల వీరు వచ్చిందండి. అవి కోసి అప్పుడు జీవామృతం ఎన్ని నీళ్ళకి ఎంత కలపాలి. ఇప్పుడు ఇప్పుడు ఎండాకాలం కదండి, ఎంత తక్కువ కలుపుకుంటే అంత మంచిదండి. ఎంత కలుపుతానో ఎంత వాటర్కి చూపిస్తాను. చూసారా అంజూరు, ఇది ఇది మూడోసారి చెట్టుని కొయ్యడం. ఎంత బాగా వస్తుందో చూసారా, బాగా మొక్కుతుందండి. పెద్ద పండు అయింది చూసారా. అంజూరు చాలా స్వీట్గా ఉంటుందండి. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, చెయ్యి ఎంత వచ్చింది. ఆర్ఎఫ్ చేద్దారు, చాలా స్వీట్గా ఉంటుందండి పండు మాత్రం. చూడండి. అలాగే ఏపిల్ పీరుకు వస్తాను రండి. ఎంత బాగున్నాయి చూసారా, బాగా పరుకొచ్చినాయి. రెండు హార్వెస్ట్ చేస్తాను. ఇది చూసారా ఘనజీవామృతం మొన్న చేశాను. షేడ్లు ఆరిపోతున్నాయి చూసారా. ఇగోండి, ఇవన్నీ వర్షాకాలానికి నింపుంచుకున్నానండి. చూడండి ఇవన్నీను వర్షాకాలం మనం మొక్కలు విత్తనాలు అవి వేసుకోవచ్చని అన్నీ నింపేసానండి. అన్నీ ఎరువులు కలిపేసి ఇవన్నీ నింపేసుకొని ఉంచుకున్నానండి. అన్నీ లైట్ వెయిట్గా నింపానండి. పెద్ద పెద్ద బ్యాగులు కూడాను ఇక్కడ కూడా ఉన్నాయి చూసారా. ఘనజీవామృతం ఆరుతున్నాయి, మొన్న చేశాను కదా. ఇలా షేడ్లోనే ఆరేసుకోవాలండి. ఇగోండి ఇగోండి ఇప్పుడు ఇవి ఇలాగా కల చూసారు ఎంత బాగా ఊరిందో. ఇలా కలుపుకొనండి. ఇప్పుడు ఇది ఐదు లీటర్ వాటర్ కదండి. ఐదు వాటర్కి అర లీటరే పోయాలండి. ఒక లోట అయితే అర లీటర్ అండి. ఇదిగోండి ఇంతే పోయాలి. అప్పుడు మనకి వేడి ఉండదన్నమాట ఎండాకాలం. ఐదు లీటర్కి అర లీటర్ పోస్తే సరిపోద్దండి. ఇలా కలుపుకొని మొక్కలకి ఇచ్చేసుకోవచ్చండి. ఘనజీవామృతం ఎండాకాలం మంచిదండి, చాలా మొక్కలకి వీక్గా ఉంటాయి కదా. జీవామృతం ఘనజీవామృతం అందిస్తే మనకి మొక్కలకి బాగా నీరసంగా ఉన్నాయి కూడా డల్గా ఉంటాయి చూడండి, అలాంటివి కూడా నిగనిగలాడుతాయి అన్నమాట మొక్కలు. ఆకులు బాగా గ్రీన్గా వస్తాయి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు మొక్కలకి ఇస్తాను చూడండి. చిన్న మొక్క కంటే కొంచెం ఇవ్వాలి, పెద్ద మొక్క కంటే ఎక్కువ ఇవ్వాలండి.
వంకాయ మొక్కలకి ఇస్తాను రండి. ఇవన్నీ వంకాయ మొక్కలండి. ఈ పూత కాత రావాలంటే ఇలాంటి జీవామృతం ఇవ్వాలండి. ఈ మొక్కకి ఒక కుండి అయితే ఒక లోట సరిపోతుందండి. చూడండి, ఒక్కొక్క లోట ఇచ్చుకుంటే సరిపోద్దండి. పలసగా కలిపాను కదా చూడండి, ఇంత పలసగా ఉండాలి, మనకి వేడి ఉండదు ఇంత పలసగా ఉంటే. జీవామృతం పోస్తున్నాను మొక్కలకి. ఇవన్నీ వంకాయ మొక్కలండి, కొత్త మొక్కలు అన్నమాట. మొన్నే వేసాను. ఇవన్నీ కొత్త మొక్కలు. ఘనజీవామృతం, జీవామృతం అలాగా నెలకొకసారి ఇచ్చినా మనకి మొక్కలు బాగుంటాయండి. ఎక్కువ చిక్కగా కలపకూడదు, పలసగా కలుపుకోవాలండి, వేడి ఉండదు. లైన్ అంతా వంకాయ మొక్కలండి కొత్తవి. ఇలా పోసుకుంటూ వెళ్ళిపోయి. ఈ మిర్చి అండి, ఇప్పుడు పువ్వు ఉంది చూసారా, ఇదిగోండి మిర్చి, ఇదంతా పువ్వు పువ్వే. పాత చెట్లు అండి, కొత్త ఇంకా వేయలేదు, పోయిన సంవత్సరం వేసినాయి. వీటిని కూడా లోట లోట ఇస్తండి, పువ్వు నిలబడి మనకి కాయలుగా మారుతుంది అన్నమాట. కాయలు వస్తాయి. మిర్చి, బెండ, మిర్చి, వంకాయ అలాగ కూరగాయల మొక్కలు అన్నిటికీ ఇచ్చుకోవచ్చండి. ఇవన్నీ మిర్చి అండి లైన్ అంతా. ఇవి బెండ అండి, చూసారా కాయలు, బెండ కూడా కాస్తున్నాయి కొత్త మొక్కలు. ఇదిగోండి, ఇదిగోండి పువ్వు పిందులో ఉన్నాయి. ఇదిగోండి పువ్వు కోసాను, హార్వెస్ట్ చేశాను చాలా. బెండకు కూడా ఇలాగ ఒక్కొక్క లోట ఇచ్చుకుంటండి, మనకి బాగా పువ్వు కాయ బాగా వస్తాయి అన్నమాట.
చూశారు కదండి ఈరోజు వీడియో. అంజీరు కోసాను, ఏపిల్ బీర్ కోసాను, జీవామృతం పోయడం చూపించాను. ఎన్ని నీళ్ళకి ఎంత పోయాలి, కలిపి పోయాలి వాటర్కి అని చెప్పాను కదండి. ఇలా పోసుకుంటే చాలండి, ఎండాకాలం వేడి ఉండదు. ఇలా పలసగా కలుపుకోవాలి, చిక్కగా కలుపుకుంటే వేడండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.